నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ Katta Karthik గారు ఉన్నారు. అయితే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ లో ఏం మాట్లాడాడు, దాని వెనుక అర్థం ఏంటి అనే విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక. ముందుగా అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టాడు.
అవును.
రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన మాటలు తను వివరణ ఇచ్చుకునే దానికోసం, తన మీద వస్తున్నటువంటి మాటలకు వివరణ ఇచ్చుకునే దానికోసం అల్లు అర్జున్ పెట్టాడు. కానీ ఇక్కడ మనం చాలా కీలకంగా చెప్పాల్సిందంటే, ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడిన ప్రతి మాట కూడా Manamtv ముందు రోజు నుంచి చెప్తూ వస్తుంది.
అవును.
నేను ముందు రోజు నుంచి ఏ విషయాలైతే చెప్తూ వస్తున్నానో ఇవాళ అసెంబ్లీలో అదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి కానీ ఓవైసీ కానీ ప్రస్తావించారు.
అవును.
చాలా క్లియర్గా మనం ప్రజల తరపున ముందు నుంచి ఉండి, సెలబ్రిటీ అయినప్పటికీ కూడా, అల్లు అర్జున్ సెలబ్రిటీ అయినప్పటికీ కూడా మనం వాస్తవాలు ప్రజల కోణంలో ఉండాలి, ప్రజల తరపున మాట్లాడాలి, బాధితుల తరపున ఉండాలి అని చెప్పేసి బాధితుల తరపున ఉన్నాం.
అవును. సార్, అంటే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి మాత్రమే కదా, మహిళా నాయకులు కూడాను చాలా మంది మనం మాట్లాడిన ప్రతి మాటని వాళ్ళు ప్రస్తావిస్తూ ఇది కరెక్ట్ అని చెప్పారు.
ఎస్ Yes Yes
right. మరి ఇదే నేపథ్యంలో ఈ రోజు అల్లు అర్జున్ మాట్లాడిన మాటలు కూడా ఒక్కసారి తీసుకుందాం. అసలు ఫస్ట్ థింగ్ ప్రెస్ మీట్ లో ఏమన్నాడు విందాం.
ఇరవై ముప్పై ఏళ్ళుగా నేను అదే థియేటర్కి వెళ్తున్నాను. బోల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి. నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళా. ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు. అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను, పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్. అలాంటిది ఏమీ లేదు. You know theatre వాళ్ళు sort out permission sort out చేస్తున్నారని చెప్పి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ. So it is understood that.
Right. ఇదంతా కూడా కావాలని జరిగింది కాదు, నేను నా సినిమా కోసం నేను వెళ్ళాను అంటున్నాడు.
అంటే ఆయన చెప్పుకునేది ఏంటంటే ఇది ఇంటెన్షనల్గా జరిగింది కాదు, ఒక యాక్సిడెంట్ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నేను చెప్తుంది అంటే అల్లు అర్జున్ బిహేవియర్ వల్ల జరిగినటువంటి ప్రమాదం. ఎందుకు అంటే అది పోలీసులు షార్ట్ అవుట్ చేసుకున్నాం, పర్మిషన్ తీసుకున్నాం అన్నారు. పోలీసులు చాలా క్లియర్గా చెప్తున్నారు, మేము పర్మిషన్ ఇవ్వలేదు, పైగా రావద్దని చెప్పామని చెప్తున్నారు. రావద్దని చెప్పిన అల్లు అర్జున్ అక్కడికి ఎందుకు వెళ్ళాడు? ఇంకా లాజిక్ తీస్తున్నాడు, ఏంది పోలీసులు తోవ చూపించారు, పోలీసులు లోపల తీసుకెళ్లారని.
సరే, అంటే నేను వాళ్ళ పర్మిషన్ సంబంధించినవన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకున్నారు అనుకోని నేను అక్కడికి వెళ్ళాను అనే వర్డ్ యూజ్ చేశాడు ఇప్పుడు.
అదే చాలా క్లియర్గా పోలీసులు వద్దన్నా వెళ్ళాను అనేటువంటి మాటని స్కిప్ చేయడానికి ట్రై చేశాడు.
అంటే తప్పు చేశాను కానీ దొరక్కంటే సమాధానం చెప్పారు.
అయితే ఇంకొక విషయం కూడా, లాజిక్ ఏమంటాడు, పోలీసులే కదా నాకు సెక్యూరిటీ ఇచ్చి లోపలికి పంపించింది అంటున్నాడు.
ఎస్.
వన్స్ అక్కడికి వచ్చిన తర్వాత పోలీసులు లోపలికి పంపించకుండా బయటికి పంపిస్తారా? నువ్వు పర్మిషన్ లేకుండా వచ్చావు, వచ్చిన తర్వాత నిన్ను వెనక్కి పంపిస్తే అక్కడ ఆడియన్స్ ఫ్యాన్స్ గోల చేస్తారన్న విషయం పోలీసుల మైండ్లో ఉంటుంది. కాబట్టి ఉన్నంతలో సినిమా చూడటానికి వచ్చావు, సినిమా థియేటర్లోకి వెళ్ళమని చెప్తారు. సినిమా థియేటర్లోకి వెళ్ళటానికి తోవని చూపిస్తారు, అంతే కదా. ఇంకోటి కూడా చెప్తున్నాడు, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అదే థియేటర్కి వెళుతున్నానని చెప్పి చెప్తాడు. మరి అప్పుడు కానీ ప్రమాదం ఇప్పుడు ఎందుకైంది? ఆ రోజుల్లో నువ్వు కామ్గా పోయావు, కామ్గా వచ్చావు కాబట్టి ప్రమాదం జరగదు. ఇవాళ కామ్గా వెళ్ళలేదు, సినిమా ప్రమోషన్ కోసం వెళ్ళాను.
ప్ర- సినిమా ప్రమోషన్ కోసం ఓపెన్ టాప్లో ఎక్కి అభివాదం చేయటం వల్ల, చిన్నపాటి రోడ్ షోనో ర్యాలీనో చేయటం వల్ల, అక్కడ అభిమానులు అప్పటికే సమీకరించబడటం వల్ల, ఇది చాలా కీలకమైన పాయింట్.
అవును. అవును.
అక్కడ టికెట్ కొన్న వాళ్ళు మాత్రమే లేరు, అల్లు అర్జున్ వస్తున్నాడన్న సమాచారాన్ని తెలుసుకొని ఎక్కడెక్కడో ఉన్న అభిమానులంతా అక్కడ చేరుకున్నారు.
ఎస్.
మరి ఆ అభిమానుల్ని చేరుకోవడానికి అల్లు అర్జున్ వస్తున్నాడన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవడు? ఎవరు వాట్సాప్లో ట్రో ప్రచారం చేశారు? అల్లు అర్జున్ ఎందుకు దాన్ని ప్లాన్ యాక్టివిటీ చేశాడు? అక్కడ సినిమా చూడటానికి అల్లు అర్జున్ రాలేదు. అల్లు అర్జున్ అర్జున్ ఇంటెన్షన్ ఏంటంటే తన సినిమాని ప్రమోట్ చేసుకోవటం, కలెక్షన్స్ పెంచుకోవటం. అల్లు అర్జున్ సినిమా చూడటమే అతని ఇంటెన్షన్ అయితే, అభిమానులతో కలిసి చూడటమే ఇంటెన్షన్ అయితే, అతనికి సొంత సినిమా థియేటర్ ఉంది అమీర్పేటలో, అక్కడ చూసుకోవచ్చు. లేదు
Sir, sorry for the disturbance. అంటే మీరు ఇంతకు ముందు ఒక మాట అన్నారు, కావాలనే వెళ్ళుంటాడు అండ్ సినిమా ప్రమోషన్ కోసం వెళ్ళాడు అని.
ఎస్
ఇక్కడ అల్లు అర్జున్ చెప్తుంది ఏంటంటే ఇరవై ఏళ్ళుగా నేను ఆ థియేటర్కి వెళ్తున్నాను, నా సినిమా నేను చూసుకోవడం కోసం వెళ్ళాను అని. కానీ మనం ఫస్ట్ వీడియో కనుక తీసుకుంటే అందులో తను ఏంటంటే మూవీ టీం చెప్తే నేను వెళ్ళాను, అంటే కేసు నడుస్తున్నప్పుడు కూడా నేను టీం చెప్తేనే వెళ్ళాను అని చెప్పి వర్డ్ యూజ్ చేశాడు.
ఎస్ నువ్వు గుడ్ పాయింట్ తీసావు. అప్పుడు చెప్పింది ఒకటి, ఇప్పుడు చెప్పింది ఒకటి, చాలా క్లియర్ పాయింట్ తీసావు.
ఎస్.
సరే, అయినప్పటికి కూడా ఇప్పుడు నువ్వు సినిమా చూడటానికి వెళ్ళావు, ఎలా వెళ్ళాలి? సహజంగా ఇన్నాళ్ళు ఎలా వెళ్ళావు, గతంలో ఎలా వెళ్ళావు? సినిమా స్టార్ట్ అయిన కొద్దిసేపటి తర్వాత కాముగా సినిమా థియేటర్లోకి వెళ్ళిపోతావు. నువ్వు వచ్చినట్టు అక్కడ సినిమా చూస్తున్న వాళ్ళకి కూడా తెలియదు.
ఎస్.
ఆ వెనక గేట్ నుంచి వెళ్ళి, అంటే వెనక డోర్ నుంచి వెళ్ళి లోపల నీకు కేటాయించిన స్పెషల్ క్యాబిన్లో కూర్చొని సినిమా చూసుకుంటూ ఒక ఫోటోనో వీడియోనో తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తావు.
అవును.
సినిమా ఎండ్ కాకముందే బయటకు వచ్చేస్తారు.
అవును.
వాళ్ళ ఇంటెన్షన్ ఏంది? సినిమా చూడటం కాదు, అభిమానులతో కలిసి సినిమా చూశానన్న దాన్ని ప్రచారం చేసుకోవటం. అక్కడ ఫోటోనో వీడియోనో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకుంటారు. అంటే సినిమా స్టార్ట్ అయిన కొద్ది పావు గంటకి ఇరవై నిమిషాలకి వెళ్ళిపోతారు. సినిమా ఎండ్ అయినటువంటి పా ఎండ్ అయ్యే పావు గంట ఇరవై నిమిషాల ముందు వచ్చేస్తారు. నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు విఐపీలు ఫ్లైట్ ఎక్కుతారు. ఫ్లైట్ ఎక్కే ముందు ఏం చేస్తారు? అందరూ సామాన్యులు ఎక్కిన తర్వాత వివిఐపీలను తీసుకొచ్చి ఫ్లైట్ ఎక్కిస్తారు.
అవును.
తర్వాత ఫ్లైట్ దిగేటప్పుడు ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత ముందు విఐపీలను బయట తీసుకొచ్చిన తర్వాత ప్రయాణికులను వదిలేస్తారు.
అవును.
ఎందుకు? వీళ్ళ సెక్యూరిటీ ఇష్యూస్. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా అలా చేసుంటే ప్రమాదం ఉండేది కాదు.
అవును.
కానీ అల్లు అర్జున్ ఆడియన్స్లో మాస్ క్రియేషన్ చేద్దాం అనుకున్నాడు. ఎందుకు? కలెక్షన్స్ కోసం. అక్కడ ప్రమోషన్ ఈవెంట్ చేసే ప్రయత్నం చేశాడు. అక్కడ వచ్చింది గోల. ఒకటి అభిమానుల సమీకరణ, తర్వాత బయటికి ఓపెన్ ట్యాప్లో కనపడుతూ అభివాదం చేయటం. ఈ రెండు అల్లు అర్జున్ బిహేవియర్ చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో అది ప్రమాదానికి కారణమైంది.
ఓకే సార్, అలానే మనం పోలీసుల గురించి ఏం మాట్లాడాడో ఒకసారి విందాం.
You know everything is sorted. నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను. అండ్ ఏంటి వాళ్ళ ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు, సార్ మీ పర్మిషన్ లేదంటే మేము వెళ్ళినట్టు వెళ్ళిపోతాం. వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం in that flow of things. So నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను. అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ you know this a false allegation that there is a road show ఏంటది ప్రొసెషన్, అసలు ప్రొసెషన్ కాదు, రోడ్ షో కాదు, ఏమీ కాదు. జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను, అక్కడ theatre just couple of meters away, couple of yards away from the theatre. అది అసలు రోడ్ షో కాదు, ఏమి కాదు. కార్ అలా వెళ్తూ ఆగిపోయింది. ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి, మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు. బౌన్సర్లు కానీ ఎవరన్నా పోలీసు కానీ అందరూ అడుగుతారు, సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసేయండి సార్ వాళ్ళు వెళ్ళిపోతారంటే, మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం. అది నేనే కాదు, ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడగండి, మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు. ఓకే ఓకే చూసాం, సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అప్పుడు they start moving away. ఆ గేమే చేశారు. అండ్ is also respect. ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు.
అదే అల్లు అర్జున్ అడ్డంగా దొరికిపోయాడు. ఏంటంటే వేల మంది అక్కడికి వచ్చారు, క్రౌడ్ నన్ను ఆపింది, అందుకని నేను వేవ్ చూపించడం కోసం కనపడ్డాను. అంటే వేల మంది అక్కడికి వచ్చారన్న పాయింట్ రైజ్ చేశాడు. వేల మంది అక్కడికి ఎందుకు వచ్చారు? వాళ్ళందరికీ అల్లు అర్జున్ వస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇచ్చారు? ఎవరిచ్చారు?
ఉమ్.
నేను డే వన్ చెప్తుంది అది. అక్కడ టికెట్ కొన్న వాళ్ళు మాత్రమే లేరు.
ఉమ్.
థియేటర్లో సహజంగా ఎక్కువ ఎవరు ఉండాలి? టికెట్ కొన్న వాళ్ళు మాత్రమే ఉండాలి.
అవును అవును
అంతవరకే పడుతుంది ఆ ప్లేసు. Sandhya theatre thirty five mm, seventy mm రెండు థియేటర్లు ఉంటాయి. ఆ రెండు థియేటర్లో ఎంతమంది పడతారు?
ఉమ్.
నిజానికి అది ఎప్పుడో పాతకాలం నుంచి ఉన్న థియేటర్ ప్రియాంక.
అవును
ఆ ఉన్న టికెట్ కొన్నోళ్ళే బట్టలు అక్కడ కరెక్ట్గా నిలబడితే, అలాంటిది బయట నుంచి వేలాది మంది ఒక్కసారిగా వస్తే అక్కడున్న చిన్న స్పేస్లో ఎలా పడతారు?
అవును ఉమ్. ఉమ్.
ఆ వేలాది మంది రావటానికి అల్లు అర్జున్ చేసుకున్న ప్రచారం కారణం.
ఉమ్.
ఎస్, this is చాలా పెద్ద తప్పు.
ట్రూత్. ఉమ్.
అల్లు అర్జున్ చేసిన చాలా పెద్ద తప్పు ఏంటంటే వేలాది మంది సమీకరణకు అతని కారణం కావటం, అతని పిఆర్ టీం కారణం కావటం, అల్లు అర్జున్ వస్తున్నానన్న విషయాన్ని స్ప్రెడ్ చేయటం.
ఉమ్.
అంటే సినిమా చూడటానికి రాలేదు అతను, సినిమా చూడటానికి వస్తే కాముగా వచ్చే విషయం ఎవరికి తెలియదు.
సార్ అంటే ఇంకొక విషయం ఏంటి అంటే అక్కడ జనాలు గుమ్మిగూడడం వల్ల వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇచ్చాను, ఆ రెస్పెక్ట్ ఇచ్చి నేను వాళ్ళకి అభివాదం చేస్తూ ఓకే నాకు దారి ఇవ్వండి, నేను ఇలా ఇలా అంటున్నానని చెప్పి అన్నాడు. అంటే తను అభివాదం చేయడం వల్ల ఈ రోజు ఈ తొక్కిసలాట జరిగింది అని చెప్పేసి పోలీసులు కానీ రేవంత్ రెడ్డి కానీ అందరూ ఆరోపిస్తున్న టైంలో దీన్ని ఈ విధంగా కప్పుకు కప్పిపుచ్చుకోవడాన్ని మనం ఎలా చూడొచ్చు?
ఇప్పుడు అల్లు అర్జున్ అభివాదం చేస్తూ తొలగండి తొలగండి అంటే జనం దొరుకుతారు నిజానికి. అల్లు అర్జున్ దగ్గర నుంచి చూసే అవకాశం వచ్చినప్పుడు అంత ఈజీగా వదలరు. ఎక్కువసేపు చూడటానికే ట్రై చేస్తారు, ఇంకా గోల గోల చేయడానికి ట్రై చేస్తారు, దగ్గరికి రావడానికి ప్రయత్నం చేస్తారు, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు.
అవును అవును
అయితే అక్కడ జరిగింది ఎందుకు చెప్తున్నాను నేను. నిజంగా వాళ్ళంతా అల్లు అర్జున్ చాలా దగ్గరగా రావడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు అల్లు అర్జున్ చుట్టూ ఉన్న బౌన్సర్లు వాళ్ళ వెనక్కి నెట్టారు.
అవును
వాళ్ళు ముందుకు రావడానికి ప్రయత్నం చేయ, బౌన్సర్లు వెనక్కి నెట్టడానికి ప్రయత్నం చేయ. ఇక్కడ జరిగిన తొక్కిసలాట, బౌన్సర్లు ఏమో ఒక్కొక్క బౌన్సర్ పది మందిని వెనక్కి నెట్టగలరు, యాభై మందిని వెనక్కి నెట్టగలరు. వాళ్ళ వాళ్ళ ఫిజిక్ అట్టు ఉంటుంది, సామాన్యులు అట్టు ఉండదు కదా.
అవును
సో వాళ్ళు వెనక్కి నెట్టే క్రమంలో, వాళ్ళు ముందుకు వచ్చే క్రమంలో జరిగిన తొక్కిసలాట అది. చాలా క్లియర్ కట్గా అల్లు అర్జున్ ఓపెన్ టాప్లో కనపడటం వల్ల జరిగిన ప్రమాదం అది. రోడ్ షో కాదంటున్నాడు. రోడ్ షో కాక దాన్ని ఏమనాలి? ఏమనాలి దాన్ని? ఒక పక్కనే ఆర్టీసీ క్రాసులు సంజయ్ థియేటర్ పక్కనే ఏదో హోటల్ ఉంటుంది అనుకుంటా, ఆ నియర్ బై నుంచి అతను ర్యాలీ టైపు వెళ్ళాడు, రోడ్ షో టైపు వెళ్ళాడు.
అవును
అంటే సినిమా ప్రమోషన్ కోసం. ఇప్పుడు నిజానికి సినిమా స్టార్ట్ అయిన కొద్దిసేపటి తర్వాత ఎవరికీ తెలియకుండా అల్లు అర్జున్ వచ్చి ఉంటే ఇష్యూ లేదు.
ఎస్.
అక్కడ వేలాది మంది సమీకరించబడ్డారు, దొరికిపోయాడు. తర్వాత అల్లు అర్జున్ వాళ్ళతో ప్రమోషన్ ఈవెంట్ చేసుకునే పని చేశాడు. నా కోసం ఇంతమంది అభిమానులు ఉన్నారు అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేశాడు. That is the reason ప్రమాదం జరగటానికి.
సార్, అంటే చాలా మంది హీరోస్ థియేటర్కి వెళ్ళడం చూసాం. అంటే నేను కూడా ఆ కళ్యాణ్ రామ్ థియేటర్కి వెళ్ళినప్పుడు అదే థియేటర్కి మేము కూడా వెళ్ళి సినిమా చూడడం చూసాం. అంటే చాలా కామ్గా ఎలా అయితే వచ్చారో అలానే వెళ్ళిపోయారు. కానీ ఆయన వచ్చినట్టు వెళ్ళినట్టు కూడా ఆయన వెళ్తున్నప్పుడు చూడడమే తప్ప ఎప్పుడు చూడలేదు.
తెలీదు ప్రియాంక, కళ్యాణ్ రామ్ మాత్రమే కాదు, జూనియర్ ఎన్టీఆర్, నందమూరి బాలకృష్ణ, చిరంజీవి, పవన్ కళ్యాణ్ వీళ్ళందరికీ అలవాటు ఉంది.
చాలా మంది. అవును. అవును.
ఈవెన్ దో అల్లు అర్జున్కి కూడా తెలుసు, ఇప్పుడు కవర్ చేసుకునే మాట్లాడుతున్నాడు కానీ అల్లు అర్జున్కి కూడా తెలుసు సినిమా థియేటర్కి ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, వాళ్ళకు ప్రోటోకాల్ ఉంటుంది.
ఎస్. అవును.
ఆ ప్రోటోకాల్ ప్రకారం థియేటర్లు కూడా చెప్తారు, సినిమా స్టార్ట్ అయిన పావుగంట తర్వాత రండి సార్, కామ్గా వచ్చి సినిమా చూసుకుని ముందే వెళ్ళిపోండి సార్ అని చెప్తారు. సెలబ్రిటీ ప్రోటోకాల్ అనేది ఒకటి ఉంటుంది.
అవును.
ఆ ప్రోటోకాల్ పాటించకపోవటం వల్ల జరిగిన ప్రమాదం చాలా క్లియర్ కట్గా ఈ ప్రమాదానికి అల్లు అర్జున్ ఇంటెన్షన్, ఆ ఇంటెన్షన్ ఏంటి, తన సినిమాని ప్రమోట్ చేసుకోవాలనే ఒక ఇంటెన్షన్ కారణం, అల్లు అర్జున్కున్న ఇంటెన్షన్ కారణంగానే ప్రమాదం జరిగింది. అంటే అల్లు అర్జున్ ఈ కేసులో ప్రధాన ముద్దాయి A one Allu Arjun, A eleven Allu Arjun పెట్టారు కానీ ఏ వన్ అల్లు అర్జున్.
కానీ ఇవన్నీ నా మీద వస్తున్నవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్, నేను ఏ తప్పు చేయలేదు, కావాలనే నా మీద ఇలాంటి రూమర్స్ అండ్ ఆరోపణలు చేస్తున్నారు అంటూ కూడా అల్లు అర్జున్ చెప్తున్నారు. ఆ అవసరం ఏముంది జనాలకి అల్లు అర్జున్ మీద ఇలా చేయడానికి?
ఇప్పుడు నిజానికి అల్లు అర్జున్ మీద ప్రభుత్వానికో పోలీసులకో కోపం ఉంటే అలా చేస్తారు. నిజానికి కోపం ఉంటే, అదే నిజం అనుకున్నా, ప్రభుత్వానికి కోపం ఉంది అల్లు అర్జున్ అంటే బెనిఫిట్ షోలు ఎందుకు ఇచ్చుంటారు, ప్రీవియర్ షోలు ఎందుకు ఇచ్చుంటారు, టికెట్ రేటు పెంచుకునే అవకాశం ఎందుకు ఇచ్చుంటారు?
అవును. అవును.
అది అల్లు అర్జున్ కూడా మెన్షన్ చేశాడు.
అవును.
ప్రభుత్వం నుంచి ఇండస్ట్రీకి చాలా కోఆపరేట్ చేసింది, మాకు సినిమా టికెట్ పెంచుకునే అవకాశం ఇచ్చింది, రేట్లు పెంచుకునే అవకాశం ఇచ్చింది, ప్రీవియర్ షోలు వేసుకునే అవకాశం ఇచ్చింది అనేది.
అవును.
ఇప్పుడు ఇతను పోయింది కూడా ప్రీవియర్ షోకి. ఆ షో వేసుకున్నారంటే గవర్నమెంట్ కోఆపరేషన్ ఉండబట్టే కదా. మరి గవర్నమెంట్ ఫుల్లీ కోఆపరేటెడ్, కోఆపరేషన్ చేయింది ఎవరు ఇక్కడ? అల్లు అర్జున్. మళ్ళా పోలీసుల మీదకే తప్పు నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. సరే, మళ్ళీ ఇంకా ఏం మాట్లాడు.
యా.
నేను నా కార్ లోపల, టింటెడ్ కార్ లోపల లోపల దాక్కుని కూర్చుని ఉన్నా. మరి అంతమంది వేల అంతంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి? హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే. అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత ఆరగెంట్ ఫీలింగ్ ఉంటుంది. ఇంతమంది ప్రేమ చూస్తే నా కారు మీద కూర్చున్నారులే అనుకుంటానా నేను? అరే నేను బయటకు వచ్చి ఒక్కసారి వాళ్ళందరికీ thank you thank you thank you thank you please పదండి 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 ఇలా అంటుంటా. మీరు చూడండి నా జెస్చర్స్ అని చూడండి, ఇలా అంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు. అది పోలీసులు కానీ అది బౌన్స్ కానీ అందరూ కానీ అందరూ అంటారు సార్ మీరు చెప్తేనే వింటారు, ఒక్కసారి మీరు చెప్పండి
కానీ అక్కడ చూడు, చాలా క్లియర్గా పేపర్ రాసుకుని వచ్చి చదువుతున్నట్టుంది.
ఎస్. మాట్లాడితే మాట్లాడితే ప్రెస్ మీట్ లో కూడాను బుక్ తిరగేసుకోవడం కూడా చాలా క్లియర్ గా జనాలు చూసారు.
అంటే చాలా అంటే పాయింట్స్ ప్రిపేర్ అయ్యి వచ్చాడు, ఏదో ఫ్లోలో చెప్పింది కాదు. నేను ఫ్లోలో చెప్పనండి, ఫ్లోలో చెప్పనండి, మీరు ఎవరు అడగొద్దు అని చెప్పేసి అన్నాడు. కానీ ఆడ క్లియర్గా పాయింట్స్ రాసుకుని వచ్చి దాన్ని మాత్రమే ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశాడు.
అవును.
చాలా ప్లాన్డ్గా వచ్చాడు.
ఓకే రైట్, ఇంకేమన్నాడో చూద్దాం సార్.
అంటే నేను వచ్చి బయటకు వచ్చి ఇలా వేవ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు. That is how we went into the theatre. And థియేటర్కి వెళ్ళిన తర్వాత What I wanted to say is that there is no, there's a misinterpret, you know, there's a misinterpretation అనుకోండి, మిస్ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఏమనుకోండి, it is no road show, it is no procession. Just థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ అలా వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం. అండ్ థియేటర్ లోపల మేము సినిమా చూసిన కొంచెం సేపటికి సార్ నా వరకు అసలు ఏ పోలీసులు కానీ ఎవ్వరూ నేను నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాకు ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది. పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మంది ప్రాబ్లం అవుతుంది సార్, ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్ట్ అయిన కొంచెంసేపు నేను వెళ్ళిపోయా. నేను మా వైఫ్ అందరూ మేము బయటకు వచ్చాం అంతే. నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా అయిందంట,
ఆ, సరే ఇక్కడ ఆపు. ఇప్పుడు చాలా క్లియర్గా చెప్పాడు కదా ఓవర్ క్రౌడ్ అవుతుందని చెప్పేసి. సరే డైరెక్ట్ పోలీసు వాళ్ళు చెప్పలేదు అంటారు. సరే చెప్పలేదు అనుకుందాం, రేవంత్ రెడ్డి అబద్ధం చెప్పాడు, అల్లు అర్జున్ నిజం చెప్పాడు అనుకుందాం ఒకసారి అనుకుందాం.
అవును. ఉమ్.
ఎందుకంటే పోలీసులు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ముఖ్యమంత్రి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, అల్లు అర్జున్ మాత్రమే వాస్తవాలు మాట్లాడుతారు అనుకుందాం.
ఉమ్. ఆ.
సరే వాళ్ళ మేనేజర్కి అయితే చెప్పారుగా పోలీసులు, వాళ్ళ మేనేజర్స్ అయితే అల్లు అర్జున్ చెప్పారుగా సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోవాలి పోలీసులు చెప్పారని చెప్పేసి చెప్పారు కదా.
ఉమ్. ఉమ్. అవును
అప్పుడు అల్లు అర్జున్ బయటకు వచ్చాడు కదా, అప్పుడు ఓవర్ క్రౌడ్ అవుతుంది అంటే ఎలా వెళ్ళాలి?
అవును.
కాముగా వెళ్ళిపోవాలి. అప్పుడు కూడా అప్పుడు కూడా ఓపెన్ టాప్లో అభివాదం చేస్తూ పోయాడు.
సైలెంట్గా కార్లో. అవును.
అంటే ఏదైనా కానీ ఓవర్ క్రౌడే కానీ, పోలీసులకి ఇబ్బందే కానీ, తొక్కిసలాటే కానీ, అక్కడ ప్రాణాలే పోని, నా సినిమా ప్రమోషన్ నాకు కావాలప్ప, నాకు వేరే అవసరం లేదు అని అల్లు అర్జున్ చెప్పదలుచుకున్నాడా?
ఉమ్. ఓకే సార్, నెక్స్ట్ ఏమన్నాడో చూస్తే దాన్ని బట్టి అర్థమవుతుంది.
కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా you know kid ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా. నేను నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలియదు, I had no idea. ఎందుకంటే నేను నా పిల్లల్ని పక్కన పెట్టుకున్నా, నా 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 వైఫ్, నా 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 కొడుకు, నా కూతురు థియేటర్లోనే ఉన్నారు. నాకు తెలియదు. నిజంగా అలా జరుగుండి ఉంటే, నాకు తెలుసుండి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా, మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా. నాకు తెలియని కూడా తెలియదు. సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే నేను వదిలేసి వెళ్ళిపోయా. అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తూ ఉన్నాను, ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధ వేస్తుంది. పిల్లలు ఉన్నారు సార్, పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను, నాకు నా పిల్లలు అంటే ఎంత ఇష్టం తెలుసు, ఎవరైనా ఉంటారు కదా, తీసుకుని వెళ్ళిపోతారు కదా. అలాంటి నాకు నాకు క్లూ కూడా లేదు.
సార్ అంటే నాకు డౌట్ ఏంటి అంటే, ఒక మాట అన్నాడు, నాకు నెక్స్ట్ డే మార్నింగ్ తెలిసింది ఈ విధంగా జరిగింది, అప్పుడు అప్పుడు కనుక తెలుసుంటే నేను ఖచ్చితంగా క్వశ్చన్ చేసేవాడిని, వదిలేసేవాడిని కాదు అని చెప్పేసి చెప్తున్నాడు. సో నెక్స్ట్ డే మార్నింగ్ తెలిసినప్పుడు ఎందుకు ప్రమోషన్స్కి వెళ్ళిపోయాడు, కనీసం ఇక్కడ లేకుండా, నా వల్ల తప్పు జరిగిందని ఒక ప్రెస్ మీట్ కానీ ఏమి రిలీజ్ చేయకుండా ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత అయినా ఒక వీడియో రిలీజ్ చేశాడు, ఎందుకు అప్పటి వరకు సైలెంట్గా ఉన్నాడు? ఓకే బన్నీ వాసుని పంపించాను, అన్నీ నేను చెక్ చేసుకుంటూ ఫాలో అప్ చేసుకుంటూ ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నాడు. సో బన్నీ వాసుని పంపించి ఫాలో అప్ చేసినప్పుడు నీ రెస్పాన్సిబిలిటీ ప్రకారం నువ్వు మీడియా ముందుకు రావాలి, లేదంటే నువ్వు ఫోన్ చేసినా మాట్లాడుండాలి, ఎందుకు ఏది లేదు?
మీడియా ముందుకు రాకపోతే రాకపోయాడు, ఆ కుటుంబానికి ఫోన్ చేసి మాట్లాడా?
లేదు.
ఇంకోటి ఏం చెప్తున్నాడు ఇక్కడ, నా కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, నా భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళని కూడా సేఫ్గా తీసుకువెళ్తా కదా నేను, నాకు ఇష్యూ తెలవదా ఏదో చెప్పుకునే ప్రయత్నం చేశాడు.
అవును. అవును.
వాళ్ళ భార్య పిల్లలకి చుట్టూ బౌన్సర్లు ఉన్నారు, ఇక్కడ సామాన్యులకి ఎవరు లేరు.
అవును. అవును.
ఇంకో విషయం కూడా ఇక్కడ చాలా క్లియర్గా మనం ఆ ఒక్క విషయాన్ని చెప్పాలి. ఆ ఇష్యూ జరిగినప్పుడు రియాక్ట్ అయింది కేవలం పోలీసులు. ఆ మహిళని హాస్పిటల్ తీసుకువెళ్ళింది పోలీసులు, చనిపోయింది దురదృష్టం. తర్వాత ఆ బాబుని హాస్పిటల్ తీసుకువెళ్ళి చేర్పించింది పోలీసులు. ఇవాళ ఆ బాబు బతికున్నాడు వెంటిలేషన్ మీద కనీసం అంటే సరే ఇప్పుడు కొద్ది కోలుకుంటున్నాడు అంటే దానికి కారణం పోలీసులు. ఆ రోజు కనుక పోలీసులు వెంటనే రియాక్ట్ అయ్యి ఆ బాబుని కనుక హాస్పిటల్కి తీసుకువెళ్ళకపోయి ఉంటే చనిపోయి ఉండేవాడు. అల్లు అర్జున్ స్పందించలేదు. అల్లు అర్జున్ అభిమానులు టీమో తెలుసుకునే ప్రయత్నమో కనీసం స్పందించే ప్రయత్నం చేయలేదు. పోలీసులు స్పందించారు. అక్కడ సిపిఆర్ పోలీసులు చేశారు, ఫస్ట్ ఎయిడ్ పోలీసులు చేశారు, డాక్టర్ల పని కూడా పోలీసులే చేశారు. అక్కడ డాక్టర్ల పని కూడా పోలీసులే ఫస్ట్ ఎయిడ్ చేసేసి వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. ఇంకొకటి కూడా అల్లు అర్జున్ మాత్రం తన బిహేవియర్లో మార్చుకునేదే లేకుండా తగ్గేదేలే అన్నట్టు బిహేవ్ చేశాడు. వెళ్ళేటప్పుడు కూడా అదే రకమైనటువంటి బిహేవియర్ని ప్రదర్శించాడు. నువ్వు అన్నది వ్యాలిడ్ పాయింట్. తర్వాత రోజు మార్నింగే తెలిసింది అల్లు అర్జున్కి, షాక్లో ఉన్నాడు, బన్నీ వాసిని పంపించాడు, మీరు వెళ్ళు వద్దు ఎందుకంటే అక్కడ ఎమోషన్ గురవుతారు, మీ మీద ఏమైనా అంటారేమో అని చెప్పేసి అన్నారు. అంటే అన్ని అంటే అన్ని వెళ్ళాలి కదా, తప్పు చేసినప్పుడు తన వల్ల ప్రమాదం జరిగినప్పుడు వెళ్ళాలి కదా. సరే పోనీ తను పోలేని పరిస్థితి, అల్లు అరవింద్ గారిని పంపాల్సింది. అల్లు అరవింద్ గారు కూడా పోని పరిస్థితి.
సరే అదంతా
అల్లు బ్రదర్స్ ఉన్నారు, శిరీష్ ఉన్నాడు, తర్వాత బాబీ ఉన్నాడు, వాళ్ళని పంపాల్సింది. తర్వాత కనీసం ఫోన్ చేసి పరామర్శించాడా? నేను భాస్కర్ తోటి అంటే వాళ్ళ ఎవరైతే చనిపోయినటువంటి ఉన్నారో వాళ్ళ భర్తతోటి తర్వాత రోజు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే నాకు సాయం చేస్తామని హాస్పిటల్కి చెప్పారట సార్, గీతా ఆర్ట్స్ నుంచి ఫోన్ వచ్చిందంటే నాకు అంతవరకు ఇన్ఫర్మేషన్ తప్ప నాకైతే ఎవరు ఫోన్ చేయలేదు సార్, నాకైతే విషయం తెలియదు, హాస్పిటల్కి ఎవరో ఫోన్ చేశారని హాస్పిటల్ వాళ్ళు చెప్పారు సార్ అని చెప్పి చెప్పాడు.
అవును. అవును.
అంటే కనీసం ఫోన్లో కూడా పరామర్శ చేయలేదు అల్లు అర్జున్.
అవును.
ఫోన్లో పరామర్శ చేస్తున్నా వేరు ఉండు.
అవును.
ఇక్కడ చాలా క్లియర్గా ఇంటెన్షనల్గా తను స్కిప్ చేశాడు, జరిగిన విషయాన్ని స్కిప్ చేశాడు.
యా.
తనకి తన సినిమా ప్రమోషన్ మాత్రమే ఇష్టం, తన సినిమా ప్రమోషన్ మాత్రమే ముఖ్యం అని చెప్పి చెప్పుకున్నాడు ఇండైరెక్ట్గా. రెండోది, ఎక్కడికి వెళ్ళలేదు, పదిహేను రోజులు ఇంట్లోనే కూర్చున్నాను అన్నాడు. ఢిల్లీ పోయి ప్రెస్ మీట్ పెట్టాడుగా.
అవును.
అరెస్ట్ అయ్యే ముందు రోజు అదే అదే రోజు సారీ అదే రోజు హైదరాబాద్ వచ్చాడు అల్లు అర్జున్.
అవును. ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ వచ్చాడు.
హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ వచ్చిన తర్వాత పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఇంట్లోనే కూర్చోవాలి అల్లు అర్జున్.
రైట్. సో మొత్తం మీద జరిగిన దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం ఏదైతే తప్పిదో జరిగిందో, తనకేం తెలియదు, ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది అని చెప్పుకునే ప్రయత్నం ఈ ప్రెస్ మీట్ లో చేశాడంటారు.
ఇది అనబే అన్ఎక్స్పెక్టెడ్ కాదు, అల్లు అర్జున్ ఇంటెన్షనల్.
ఓకే.
ఇంటెన్షనల్ ఏంటి? చంపాలని కాపోవచ్చు, నేను కాదంటలేదు, చంపాలని అల్లు అర్జున్ అక్కడ రాలేదు.
యా.
కాకపోతే తన సినిమాని ప్రమోట్ చేసుకుందామని వచ్చాడు. అది కూడా వితౌట్ పోలీస్ పర్మిషన్ వచ్చాడు.
అవును.
లాజిక్కులు తీసి ఇలా బయటపడాలని చూస్తున్నాడు. ఏది లాజిక్కులు? నేను అక్కడికి వస్తే పోలీసులు నన్ను లోపలికి పంపించారు కదా, దారి చూసారు, వచ్చిన వాడిని మరి లోపలికి పంపించక బయటికి పంపిస్తే ఆడు అభిమానులు గొడవ చేస్తారు, వేలాది మంది అల్లు అర్జున్ అభిమానులు ఉన్నారు, అక్కడ న్యూసెన్స్ చేస్తారు, మా అల్లు అర్జున్ అడ్డుకున్నారు, కుట్ర చేశారు, ఏదేదో మాట్లాడే ప్రయత్నం చేస్తారు అన్న విషయం పోలీసులు తెలుసు.
కానీ
So law and order control కోసం లోపలికి పంపించడానికి ట్రై చేస్తారు.
yes. ఓకే.
నువ్వు సినిమా చూడటానికి వచ్చా అని చెప్తావు కాబట్టి సినిమా చూసిపో అని చెప్తారు.
అవును.
కానీ నువ్వేం చేసావు? ఓపెన్ ట్యాప్లో అపవాదం చేస్తూ అభిమానాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ తొక్కిసలాటే కారణమయ్యావు అనేది ఇంటెన్షనల్గా కనపడతా ఉంది.
Okay, right, thank you so much sir.
Thank you Priyanka.